జై శ్రీరామండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఆడపిల్ల ఇంటికి వెళ్ళినప్పుడు తల్లులు ఎలాంటి లిమిట్స్లో ఉండాలి అనే దాని గురించి టాపిక్. ఎప్పటి నుంచో యమున గారు అనే ఆవిడ కనీసం 3 మంత్స్ నుంచి మెయిల్స్, కామెంట్స్ పెట్టి ఈ వీడియో చేయరేంటి చేయరేంటి అంటే, నేను చెప్పండి మేడం ఇది పెట్టండి అంటే రాసి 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 ఆవిడ ఎంత రాశారో మహాతల్లి, పాపం ఆవిడ ఎంత ఇబ్బంది పడ్డారో అనిపించింది. యమున గారిది తాడేపల్లిగూడెం. ఆవిడకి ఒక కూతురు, ఇద్దరు కొడుకులు. హస్బెండు చిన్న షాప్లో పనిచేసుకుంటూ ఉంటారట. ఒక కూతురికి పెళ్లి చేయడం అయిపోయింది. ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఏంటది ఊరు, ఖమ్మం దగ్గర ఏదో చిన్న ఊరికి ఇచ్చారు. ఆ అబ్బాయి స్కూల్ టీచరు, అల్లుడు. ఈవిడ కూతురింటికి వెళ్ళిందనమాట. కూతురికి ఇంకా పిల్లలు లేరు. మామూలుగా అల్లుడిని కూతుర్ని పండక్కి పిలవడానికి వెళ్తే అక్కడ చాలా పెద్ద గొడవ జరిగిందిట కూతురింట్లో. జరిగితే మామూలుగా ఉంది కదా, నువ్వేం మాట్లాడవేంటి, అలా కూర్చుంటావేంటి, మా ఆయన ఎలా మాట్లాడుతున్నా అంటే నువ్వు ఊరుకుంటావేంటి అది ఇదని. అప్పటికే కూతురికి పెళ్ళి 3 years అయింది. చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి, సర్ది చెప్తున్నారు, పంపిస్తున్నారు, ఊరుకుంటున్నారు, వెళ్తున్నారు, అయిపోయింది. అదే యమున గారు చేసిన తప్పు ఆవిడ జీవితానికి దేవుడు వేసిన శిక్ష కూడా. కూతురు ఇంటికి వెళ్తే ఆవిడ కూతురు అంటే కల్పించుకోకుండా అలా ఉంటావేంటమ్మా అంటే, ఏం కల్పించుకుంటావమ్మా అంటే, నీ ముందు అంత దారుణంగా మాట్లాడుతుంటే ఏం చేస్తావు నువ్వు కల్పించుకోకుండా అని చెప్పి అడిగిందిట. ఆ అబ్బాయి అమ్మ నాన్న జాయింట్ ఫ్యామిలీ, అబ్బాయి అమ్మ నాన్న ఉంటారు, ఈ అమ్మాయి మొగుడు ఉంటారు. ఆవిడ వెళ్ళింది. పాపం వియ్యపురాలు కూడా ఏం అనలేదుట. కానీ ఈవిడ అందుట, ఏం కల్పించుకుంటావమ్మా, ఏమంటావు, నువ్వు సాయంత్రం ఆఫీస్ నుంచి రాగానే మా అమ్మాయిని అలా అన్నావంటే నీకు మర్యాద ఉండదు, ఇంకోసారి ఇలా అన్నావంటే మా అమ్మాయిని తీసుకెళ్ళిపోతానని చెప్పు, బెదిరించు, లేకపోతే వాళ్ళు మనం దేనికి చేతగాని వాళ్ళు అనుకుంటారు, నువ్వు బెదిరించు అందుట. బెదిరించేది ఏంటమ్మా, నువ్వన్నా ఊరుకుంటే అతను ఊరుకుంటాడు, ఇద్దరు సమవుజ్జులుగా పోట్లాడుకుంటుంటే నువ్వు నాకు తల్లివేనా, అసలు ఎక్కడైనా దొరికితే తెచ్చావా అని అడిగిందట యమున గారిని కూతురు. అయిపోయిన తర్వాత సాయంత్రం వచ్చారు. ఈ అమ్మాయి మళ్ళీ అదే తగాదని రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో అన్నం పెట్టిన ప్లేట్ని ఆ అబ్బాయి ముందుకి విసురుగా జరిపిందిట. నేనేమన్నా అడుగు తినేవాడిని అనుకున్నావా, ఇలా ఇసురు జరుగుతావా, ఇదేనా నీ పెంపకం, మీ అమ్మ పెంచిన పెంపకం ఇదేనా అని అతను అన్నట్ట. అదిగో నీ ముందే నిన్ను కూడా కలిపి తిడుతుంటే నువ్వు చేతకాని దానిలాగా ఉన్నావు, అదే నాన్న అయితే ఇలా ఉండేవాడా, అన్నయ్య అయితే ఇలా ఉండేవాడా అదేదంటే అప్పుడు ఈవిడ కల్పించుకుని ఆ వియ్యపురాలను అందుట, ఏమ్మా నన్ను అయితే పెంపకం ఉంటున్నావు, మీ అబ్బాయి అయినా పెంపకం సరిగ్గా ఉండాలి కదా, సర్దుకోమని చెప్పాలి కదా, ఇదేనా అని ఈవిడ ఇంకా అనేసరికి ఈవిడ కూడా రెచ్చిపోయి యమున గారు కూడా, మీ అబ్బాయిని పెంచే విధానం ఇదేనా, ఎలాగైనా పెంచేది, ఆడపిల్లల మీదకి ఎలాగైనా రావటం అని చెప్పి యమున గారు కూడా వియ్యపురాలను అనేసింది.
అక్కడ మొగుడు పెళ్ళాల పోట్లాట్ల పోయి వియ్యపురాలు వియ్యపురాలు పోట్లాడుకుంటే అక్కడ లోపల నుంచి ఆయన వచ్చి, ఏంటమ్మా చుట్టం చూపుకో వచ్చిందని 2 రోజులు ఉండిపోవాలి కానీ ఏది పడితే అది మాట్లాడతావేంటి, చుట్టం చూపుకొచ్చిందని చుట్టం చూపుకొచ్చినట్టుగా వెళ్ళాలమ్మా గౌరవంగా, అంతేగాని ఇంకోసారి ఇట్లా మాట్లాడమాక అన్నట్టు ఆయన. అట్టేరి నా తల్లి నా ఇంటికి వస్తే నువ్వే ఓడివి, చుట్టం చూపుకు వచ్చిందని నువ్వు మాత్రం చుట్టం చూపుకు రాక ఎక్కడి నుంచి వచ్చావు, ఇది నువ్వెందుకుంటున్నావు మా ఇంట్లో, ముందు నువ్వు బయటికి వెళ్ళని మామగారిని అత్తగారిని బయటికి వెళ్ళమని ఈవిడ ఈ అమ్మాయి ముందు ఇంకా పెద్ద గొడవ చేసుకుని ఒకళ్ళొకళ్ళు జుట్లు జుట్లు పట్టుకుని కొట్టుకునే దాకా చేస్తే నేను ఇంట్లో ఉండను, మా అమ్మ ఉండాల్సిన అవసరం లేదు అని బ్యాగ్ సర్దేసుకుని వచ్చేసింది. వచ్చిన తర్వాత చాలా కాంప్రమైజులు చేద్దామని చూస్తే వాళ్ళేమీ రాలేదు, మగపెళ్ళి వాళ్ళు, వీళ్ళేమి కాంప్రమైజ్కి వెళ్ళలేదు. కూతురు హస్బెండ్ని వదిలేసి వచ్చింది అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు బంధువులు అంటుంటే అది తీసుకోలేక యమున గారు వాళ్ళ హస్బెండ్ మంచాన పడ్డట. ఎంత ఇదిగా ఉందో చూడండి. ఒకగానొక కూతురు తీసుకోలేకపోతున్నాం ఇట్లా అంటున్నారు బంధువులని, షాపు మానేసి అన్నీ మానేసి తిండి మానేసి మంచాన పడ్డట. సంవత్సరం తిరగకుండా యమున గారు వాళ్ళ హస్బెండ్ చనిపోయాట. అక్కడి నుంచి కుటుంబాల్లో ఆస్తులు వచ్చినాయి పంచుకోవడం. ఆయన చనిపోగానే 3 వాటాలు వేయాల్సిందే అని చెప్పి ఈ అమ్మాయి కూర్చుంది ఇంట్లో. ఇద్దరు అన్నదమ్ములకి పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళు ఏదో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. 3 వాటాలు ఎందుకు వేస్తాం, నీ పెళ్ళి చాలా గ్రాండ్గా చేసాం, బోల్డు అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు ఎంతవరకు తీర్చలేదు, పిచ్చాశలు ఏమాక అన్నారు అన్నదమ్ములు. ఇప్పుడు నన్నేమో అమ్మ తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టింది, మరి నా జీవితం సంగతి ఏంటి, నోరు మూసుకుని 3 వాటాలు ఏంటి, లేకపోతే నేను కోర్టుకు వెళ్తాను, మీ సంగతులు తెలుస్తాను అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీసులకి వీళ్ళకి పాస్బుక్లు రాకుండా వీళ్ళ ఏ ప్రాపర్టీలు అమ్మనివ్వకుండా ఆవిడ ఇష్టం వచ్చినట్టు చేసిందట కూతురు. చూసారండి, శుభమాని ఆడపిల్లని ఇంటికి తెద్దామని వెళ్తే భార్యాభర్తలు కొట్టుకుని నువ్వు కల్పించుకోవేంటి నువ్వు కల్పించుకోవేంటి అని కల్పించుకునేదాకా రెచ్చగొట్టి, కల్పించుకుంటే ఏదో 2 రోజుల్లో పిల్లని అక్కడ ఉంటే ఏదైనా చేసుకుంటుందేమో అని చెప్పి ఇంటికి తీసుకొస్తే నా కాపురం కూల్చింది అమ్మే. పెద్దదేదాన్ని ఉంటే ఎట్లా దాన్ని పరిష్కరించాలో తెలియకపోతే ఎలాగ అమ్మకి ఇలాగైనా చేసేది, సర్దుకోవాలమ్మా అని చెప్పాలి కదా, లేకపోతే ఈవిడ కాంప్రమైజ్ చేయాలి. కానీ ఆవిడెళ్ళి మా అత్తగారితో పోట్లాడితే వాళ్ళు బయటికి పొమ్మనికి ఏమంటారు, నన్ను ఎందుకు తీసుకెళ్తారు వాళ్ళు, అందుకని మీరు 3 వాటాల ఆస్తులు వేయాల్సిందే అని చెప్పి ఈ గొడవలు ఈవిడ వెళ్ళిన దగ్గర నుంచి పెడుతుంటే వాళ్ళ వదిలి వెళ్ళిపోయారు ఇళ్లల్లోంచి. బాబు నీ అక్కని నీ చెల్లిని పుట్టింట్లో అత్తారింట్లో దింపుకున్నప్పుడే మమ్మల్ని తీసుకెళ్ళు, రోజు మేమతో పడలేకపోతున్నామని. ఒక ఆడపిల్ల ఇంటికి వచ్చిన దానికి హస్బెండ్ చనిపోయి, కొడుకులు కాపురాలు పోయి, కొడుకులు తల్లి మీద అలిగి వెళ్ళిపోయి, నిన్ను చూసి రామ్మా దాని పండక్కి దమ్మంటే ఇట్లాంటి దాని ఏంటి ఇట్లాంటి ఏదో పెట్టారు ఆవిడ, ఇలాంటి దాన్ని తీసుకొచ్చావు ఇంటికి అని చెప్పి కొడుకులిద్దరు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు కూతురు నీ పేరుకే ఆస్తులు మారే కాబట్టి ఇల్లు నాకు రాసి ఇచ్చేసి నాకు మాత్రం ఎవరున్నారు అని చెప్తే, అమ్మ నీ పెళ్లికి చేసిన అప్పులే తీరలేదమ్మా, బోళ్ళు అప్పులు చేసి పెళ్లి చేసాం, వాళ్ళు అడిగినంత కట్నం ఇచ్చాం, అవి ఇచ్చావు, నువ్వు ఉన్న పడంగా ఉన్నట్టు లేచి వచ్చేసావు, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం మొహం పెట్టుకుని అడుగుతాం, ఏంటమ్మా ఇదంతా, పోనీ పదమ్మా నేను నిన్ను తీసుకెళ్ళి దింపుతాను, నేను తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి అప్పచెప్తానమ్మా, నీ జీవితం మాత్రం అంటే చిచ్చి వాడికి నా మీద లేనప్పుడు నాకు మాత్రం వాడి మీద ఎందుకు ఉంటుంది, నేనైతే పోనే పోనని చెప్పి భీష్మించి కూర్చుంది. ఇంతకీ యమున గారు పెట్టిన కామెంట్కి అర్థం ఏంటి లాస్ట్లో రాశారంటే, కూతురు ఇంటికి వెళ్ళినప్పుడు ఎంత లిమిట్స్గా ఉండాలో అంతవరకే ఉండండి. అల్లుడేదో పడుండాలి, వియపురాలు పడుండాలి, వాళ్ళు నా కూతురు ఇంట్లో ఉంటేగా లేదు కానీ నేను మాట్లాడితే తప్పు వచ్చిందా అని కూతురు ఎక్కేసినా సరే మీరెవరూ మాట్లాడి మీ పిల్లని ఇంటికి తెచ్చుకోమాకండి. నా జీవితం ఎంత ఇబ్బందికరంగా మారిందో ఆలోచించుకోండి అని చెప్పి యమున గారు మరీ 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 చెప్తున్నారు. కూతుర్లు ఎక్కేసి మీరు మాట్లాడండి మాట్లాడండి అంటారు, తీరా తీరా మాట్లాడిన తర్వాత మీరు ఎందుకు మాట్లాడి నా జీవితం పాడు చేశారని అడిగేది కూడా అదే కూతుర్లు. వాళ్ళు ఆవేశంగా ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన వినేసి మీరు పోట్లాటలు పెట్టుకున్నా చేసుకున్నా తిరిగి ఆ జీవితాన్ని వాళ్ళ భవిష్యత్తుని మనం కాపాడలేము. కనుక కూతురింటికి వెళ్ళినా వెళ్ళామా వచ్చేసామా అంతేగాని అక్కడే ఒక 2-3 రోజులు ఉంటేనే ప్రళయం సృష్టించి ఈ నా జీవితం ఉగ్గుపాలయ్యేదాకా వచ్చింది. అందరూ అమెరికాలో పోయి 4 నెలలు 5 నెలలు 6 నెలలు ఉంటున్నారు, మరి నాకు అర్థం కావట్లేదమ్మా ఇది అని చెప్పి అంటున్నారు ఆవిడ. కనుక అందరూ ఆలోచించండి, యమున గారిలాగా ఎవరు తీర్చుకోమాకండి. ఎవరింట్లో ఉండాలో ఎక్కడెవరెక్కడ ఉండాలో అక్కడే ఉండండి. అర్థమైందా? తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టే విధంగా పిల్లలు కూడా ప్రవర్తించకండి. ఓకేనా?